Hi friends, welcome to Kushi YouTube Chanal. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతు పట్టా పాస్బుక్ అయితే మన ఏపీ గవర్నమెంట్ సీఎం చంద్రబాబు గారు అయితే ప్రత్యేకంగా వెల్లడిస్తూ ప్రతి ఒక్కరికి అయితే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ఈ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలోనే జమ కాబోతున్నాయన్నట్లు ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. పూర్తి వివరాల కోసం వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న ఈ రైతు రుణమాఫీ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాల్లో జమ కావాలంటే ఏం చేయాలి, అసలు ఈ రైతు రుణమాఫీ ఎప్పుడు రైతుల ఖాతాల్లో క్రెడిట్ కాబోతుందన్న పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీ మరియు గోల్డ్ లోన్ మరియు పట్టా పాస్బుక్ లోన్ ప్రతి ఒక్క రైతు ఖాతాలో జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకోవాలని, సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీనైతే తిరిగి చెల్లించి ఉండాలని, అలా తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ కాబోతున్నాయన్నట్లు ప్రత్యేకంగా వెల్లడించడం అయితే.